ఓం శాంతి. చాలా కాలం యొక్క పురాతనమైన విషయం. ఒక రైతు ఉండేది. అతని వద్ద పాత గడియారం ఉండేది. ఒకరోజు పనిచేస్తున్నప్పుడు చేతి నుండి గడియారం ఎక్కడో పడిపోయింది. చాలా వ్యాకులత చెందాడు. పాత గడియారం అయినా కూడా దాని మీద ఎంత మమకారం ఉందో. ఇల్లు మొత్తం వెతికాడు, బయట వెతికాడు, పొలం వెతికాడు, కానీ గడియారం ఎక్కడ దొరకలేదు. గ్రామంలో ఉన్నటువంటి పిల్లలందరూ వచ్చేస్తారు, అరే ఆ రైతును చూసి ఎందుకింత చింతపడుతున్నాడా అని. అందరూ గోల గోల, మొత్తం వాతావరణం అంతా అశాంతి ఏర్పడింది. ఎందుకంటే అతన్ని అందరూ ప్రేమిస్తారు. ఆ గడియారం మొత్తం వెతుకుతున్నారు, పిల్లలందరూ కూడా వెతుకుతున్నారు. మొత్తం ఇదంతా వెతికినా కానీ ఆ గడియారం ఎవ్వరికీ దొరకలేదు. ఉదయం నుండి సాయంత్రం అయిపోయింది. అందరూ అలసిపోయారు, అధైర్యం అయిపోయింది, ఆ కోల్పోయారు. ఆ రైతు కూడా దాని మీద ఎలాంటి ఆశ పెట్టుకోలేదు, పూర్తిగా వదులుకున్నాడు. ఒకవేళ ఆ గడియారం దొరకకపోవచ్చు. ఫ్రెండ్స్, అక్కడికి ఒక చిన్న పిల్లవాడు వచ్చాడు. ఆ పిల్లవాడు అన్నాడు, అంకుల్ ఆ గడియారంను వెతికి తీసుకుని రమ్మంటారా అని. ఆ రైతు అంటాడు, అందరూ వెతికారు, సాయంత్రం అయిపోయింది, నువ్వే చూసావు కదా, ఇంతవరకు దొరకలేదు, ఉదయం నుండి వెతుకుతున్నారు, అంటే దొరకలేదు అని చెప్పారు, నువ్వు ఎలా వెతకగలుగుతావు అని అంకుల్ అంటాడు. ఆ పిల్లవాడు అంటాడు, నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి. అప్పుడు ఆ రైతు అంటాడు, అందరూ ట్రై చేస్తారు కదా, సరే నువ్వు కూడా ఒక అవకాశం తీసుకో, నువ్వు కూడా ప్రయత్నం చెయ్యి. ఆ పిల్లవాడు అంటాడు, నాది ఒక షరతుంది, నేను ఆ గడియారాన్ని ఒంటరిగానే వెతుకుతాను, మీరెవరూ కూడా నా దరిదాపుల్లో నా చుట్టుపక్కల ఉండకూడదు. ఓకే అంటారు. నువ్వు కోరినట్టుగానే చేద్దామని అంటాడు. సరే ఒంటరిగా వెతుకుతానని అంటాడు కదా ఆ పిల్లవాడు. సరే నవ్వుతూ లోపలికి వెళ్తాడు. ఆ ఇంట్లోపలికి వెళ్ళి చాలా కూల్గా వెతుకుతున్నాడు. ముప్పావు గంట అయిపోయింది. ఆ తర్వాత నవ్వుతూ బయటికి వచ్చి తన చేతిలో గడియారాన్ని చూపించి, అంకుల్ ఇదిగోండి మీ గడియారం అని అంటాడు. ఆ రైతు చూసి ఆశ్చర్యపోయాడు. పిల్లలందరూ సంతోషపడ్డారు. వాహ్, అసలు మేమందరం కలిసి పని చేయలేకపోయాం, నువ్వెలా చేయగలిగావు అంటాడు. కేవలం ముప్పావు గంటలో ఎలా వెతికావు అని అందరూ అడుగుతారు. పిల్లవాడు నవ్వుతూ, చాలా తెలివైన వాడు కూడా, అంకుల్ నేను ఏమీ చేయలేదు, లోపలికి వెళ్ళాను, నాకు అనిపించింది మీ ఇంట్లోనే గడియారం పడిపోయి ఉంటుంది అని. నేను శాంతిగా వెళ్ళి తలుపులన్నీ కూడా క్లోజ్ చేసి కూర్చున్నాను. అరగంట గడిచిపోయిన తర్వాత మీ అందరి మాటలు శబ్దాలు తగ్గిపోయాయి. ఆ యొక్క సైలెన్స్లో గడియారం యొక్క శబ్దం నాకు వినిపించింది. నాకు అర్థమైంది గడియారం ఇక్కడే ఉంది అని. ఎక్కడి నుండి అయితే శబ్దం వస్తుందో అక్కడికి వెళ్ళి ఆ గడియారాన్ని చూశాను. ఆ గడియారంను తీసుకుని నేను మీ దగ్గరికి వచ్చాను. రైతు ఆశ్చర్యపోయాడు. రైతు అంటాడు, నువ్వు అద్భుతం చేశావు అంటాడు. పిల్లవాడు అంటాడు, గడియారంను వెతకడం కోసం ఈ పద్ధతిని అని అన్ని వైపుల నుండి శబ్దం సమాప్తమైపోయినప్పుడు ఆ గడియారం యొక్క శబ్దం ఖచ్చితంగా వినవచ్చు అని చెప్తాడు.
ఫ్రెండ్స్, మన యొక్క జీవితం కూడా ఈ రకంగానే అప్పుడప్పుడు గడియారం లాంటి పరిస్థితులు మన ఎదుటికి వస్తాయి. సమస్యల యొక్క సమాధానం, పరిస్థితుల యొక్క సమాధానం, పరిస్థితులను, ఛాలెంజెస్ని డీల్ చేయడానికి సరైన విధానం ఇదే. మనము మౌనంని పాటించాలి. జీవితంలో ఏదైతే అంతర్ముఖినో కఠినాతి కఠినమైన సమస్యల యొక్క సమాధానం కూడా మీ జీవితంలోనే వెతకవచ్చు మరియు సక్సెస్ఫుల్ అవుతారు. ఓం శాంతి.